Bhakthi TV ప్రేక్షకులకి నా నమస్కారం. ఇవాళ మనం మాట్లాడుకోబోయే విషయం ఏమిటంటే navavidha bhakthi margalu. navavidha bhakthi margalu గురించి మనం మాట్లాడుకుందాం. అంటే ఏమిటి, ఏ మార్గం ద్వారా మనం భగవంతుడిని చేరుకోగలం. ఇందులో తొమ్మిది రకాల మార్గాలు ఉన్నాయి. తొమ్మిది మార్గాలు అవలంబించిన మహనీయులు ఎవరెవరో కూడా తెలుసుకుందాం ఇవాళ. అసలు ఆ తొమ్మిది మార్గాలు ఏమిటి, ఆ తొమ్మిది మార్గాలు అవలంబించిన మహనీయులు ఎవరు, తర్వాత అసలు ఆ తొమ్మిది మార్గాలు ఏ విధంగా చెయ్యాలి, చేస్తే మనం భగవంతుడిని చేరుకుంటాం, అసలు ఆ భక్తి స్థాయికి మనం వెళతాము, ఆ ఉచ్చ స్థాయికి మనం వెళ్ళి భగవంతుడిని ఏ విధంగా చేరుకుంటాం అనేది ఇవాళ భక్తి మార్గాలలో మనం ఈ నవవిధ భక్తి మార్గాల గురించి తెలుసుకుందాం. భక్తి అనేది ఒక పవిత్ర భావన. భక్తి భావన కలవానికి భక్తి ఉన్న వాళ్ళని ఏమంటారు? భక్తులు అంటారు, అంతే కదా. మనిషి మహనీయులు కావాలంటే ఏ ఏ లక్షణాలు ఉండాలో ఇవాళ తెలుసుకోవాలి మనం. ఏమిటంటే అది మొదటిది దైవనామాన్ని నిత్యం స్మరిస్తూ ఉండాలి. రెండవది అంతరార్థ అంతరాత్మకు లోబడి మనం జీవించాలి. మూడవది ఏంటి, శాస్త్రాన్ని అనుసరించి మన జీవితాన్ని తరింప చేసుకోవాలి. ఏ ఏ శాస్త్రాలు ఉన్నాయి, ఎలా అవలంబించాలి, ఎలా పాటించాలి తెలుసుకుని మనం జీవితాన్ని తరింప చేసుకోవాలి. అలాగే యోగ ముద్రలో మన ఆత్మ విచారణ చేసుకుని జన్మరాహిత్యం చేసుకోవాలి. యోగ ముద్రలో ముందర ఏం చేసుకోవాలి, మనం ఆత్మ విచారణ చేసుకోవాలి. ఆ తర్వాతే మనం జన్మరాహిత్యానికి చేరుకోవడం అవుతుంది. ఇప్పుడు నవవిధ పూజ గురించి తెలుసుకుందాం. నవవిధ పూజ మన దైనందిన జీవితంలో చేయడం వల్ల అసలు ఏమేమిటి ఫలితాలు మనకు వస్తాయో తెలుసుకుందాం ఇవాళ. ఏం పూజ పరమార్థం. పూజ అంటే ఏమిటి? పూర్వజన్మ సువాసనలను తొలగించేది. పూర్వ పూజ ఎందుకు చేస్తున్నాం మనం? పూర్వజన్మ పాపాలు అవన్నిటినీ తొలగించేది పూజ అంటారు. పరమార్థం అంటే ఏమిటి? మనం స్తోత్రాలు చేయడం, ధ్యానం చేయడం. ఇప్పుడు భగవంతుడి దగ్గరని ఆవాహన చేస్తాం, నాయన కూర్చో అంటాం, కాళ్ళు కడుగుతాం, ఆసనం, తర్వాత పాద్యం, తర్వాత ఏమో అక్షతలు, తర్వాత ధూపదీప నైవేద్యాలు, ఇవన్నీ చేసి ఆఖరిని ఏం చేస్తాం మనం? ఉద్వాసన చెప్తాం భగవంతుడికి. ఇది అసలు పూజలోని పరమార్థం అంటే. ఇవన్నీ చేస్తే అప్పుడు మనం నిత్యంలో దైవ పూజలో దీనికి ఉన్న ఫలితం ఇదన్నమాట. ఇవన్నీ చేయడం వల్ల ఫలితం వస్తుంది. అది పూజ పరమార్థంలోని ముఖ్యమైన విశేషాలు. ఇప్పుడు అక్షతలు, పూజలు, వందనం కూడా ఒక అంతరార్థమే, పూజలోనే ఒక అంతరార్థం. మధుపర్కం ఇవన్నీ మన నిత్యం పూజల్లో మీకు తెలుస్తూనే ఉంటాయి. రోజు చేస్తుంటే భగవంతుడికి వస్తాం. అప్పుడు మన ఇంటికి అతిథులు వచ్చారనుకోండి, రండి రండి అని కూర్చోబెడతాం, మనం మంచినీళ్ళు ఇస్తాం, తర్వాత వాళ్ళకి ఏదో పెడతాం తినడానికి, వెళ్ళేటప్పుడు ఏవో గిఫ్ట్లు ఇస్తూనే ఉంటాం. ఇలాగ వాళ్ళని ఉపచారాలు చేస్తాం. మరి మనుషులే ఎన్ని ఉపచారాలు చేస్తామంటే భగవంతుడికి మనం ఎన్ని ఉపచారాలు చేయాలి, అప్పుడే మనకి పరమార్థం వస్తుంది. ఆ జీవిత పరమార్థాలు అంటే ఈ పూజ యొక్క పరమార్థం అదే అనమాట అర్థం. ఆఖరికి ఉద్వాసనతో మన పూజ ముగుస్తుంది. మన ఇంటికి వచ్చిన అతిథుని ఏ విధంగా చేస్తామో అదే విధంగానే అని అనుకుని మీరు భగవంతుడికి, అలాగే నా ఇంటికి వచ్చాడు ఇవాళ భగవంతుడు, నా ఇంట్లోనే ఉన్నాడు అనుకుని మీరు ఇవన్నీ కూడా భగవంతుడికి మీరు, నేను ఒక మొదటి వీడియోలో చెప్పాను, భగవంతుడిని మీరు ఒక సోదరుడిలాగా, ఒక స్నేహితుడిలాగా, తల్లిగా తండ్రిగా ఎలాగ మీరు ప్రార్థ అనుకుంటారో అలాగే మీ ఇంటికి వచ్చాడని అనుకోండి. ఏ రూపంలో అయినా భగవంతుడు వచ్చాడు అనుకుని మీరు ఇవన్నీ ఆసనం, తర్వాత అక్షతలు, ధూపదీప నైవేద్యాలు ఇవన్నీతోటి మీ పూజని ముగించుకోవాలి. పూజ ఎందుకు చేస్తాం? పూర్వజన్మ అనేది లేకుండా, పూర్వజన్మ జన్మ మృత్యువు లేకుండా చేసేదే పూజ అనుకోండి. అసలు పూజ అంటే ఏమిటి? జన్మ మృత్యువు అనేది ఉండదు, లేకుండా సంపూర్ణ ఫలాన్ని ఇచ్చేదే పూజ అన్నమాట. అర్థమైంది? అప్పుడు పూజ అంటే అసలు విశ్లేషణ. ఇప్పుడు అర్చన, పూజలో ఇంకా ఉన్నాయి ఏమంటే మనం అర్చన చేస్తాం. ఎందుకు చేస్తాం అర్చన? మన కోరిక తీరడం కోసం మనం అర్చన చేస్తాం. అభీష్టం, అభీష్టం అంటే ఏమిటి? మన కోరిక తీరడం కోసమని చేస్తాం. అలాగే దేవతలు సంతోషిస్తారు కూడా అర్చన చేస్తే. ఎవరైనా పొగిడితే సంతోషిస్తారు కదా, అలాగే భగవంతుడు కూడా నీకు నాయన ఓం కేశవ నారాయణ మాధవ నువ్వు వెయ్యి నామాలతో నువ్వు పిలు, ఆ భగవంతుడు సంతోషిస్తాడు. ఎందుకే మన కోరికతోటి మనం చేసేది, కోరికతోటి దేవతల్ని సంతోషపెట్టేది. అలాగే జపం, జపం ఎందుకు చేస్తాం మనం? పాపాలన్నింటినీ పోగొట్టేది. అలాగే అనేక జన్మల్లో చేసిన ఈ పాపాలన్నీ పోగొడుతుంది, భయాల్ని పోగొడుతుంది జపం అనేది చేస్తే. కొన్ని కొన్ని మీకు సమయానుకూలంగా మీరు అవన్నీ కొన్ని చేయొచ్చు. మీరు ఇప్పుడు దైనందిన కార్యక్రమంలో ఉన్నప్పుడు చేయక్కర్లేదు, మీరు మీ యొక్క బాధ్యతలన్నీ తీరిపోయాక కూడా ఇవన్నీ కూర్చుని చేయవచ్చు. అంటే ఈ జపం ఎందుకు చేస్తాం? అనేక జన్మల్లో చేసిన పాపాలు పోగొడతాయి, భయాన్ని పోగొడుతుంది. దేవ ఒక్కొక్కప్పుడు నువ్వు జపం చేస్తే దేవత సాక్షాత్కరిస్తారు. నేను ఈ మధ్యన కాలంలో నేను విన్నాను, ఒక అతను అమ్మవారిని పొద్దున సాయంత్రం తనకేదో కోరిక కోసం ఒకటే కోరిక పూజలు పూజలు చేసేస్తున్నాడు పొద్దున సాయంత్రం. అప్పుడు ఈ మధ్యన జరిగిందేనండి ఈ విషయం నేను చెప్తున్నాను. అతను ఇలా పొద్దున సాయంత్రం పూజలు చేస్తుంటే ఒకరోజు అమ్మవారి కల్లోకి వచ్చిందిట. వచ్చి, ఎందుకురా అన్ని పూజలు చేశాను, నన్ను వెతికి విసిగిస్తున్నావు నువ్వు, నీకు సమయం వచ్చినప్పుడు నేను చేస్తాలే అని అమ్మవారు చెప్తే అప్పుడు అతను పూజలు మానేశాడు. అందుకని మనం దేవతలను కూడా ఈ జపం వల్ల సాక్షాత్కరించుకోవచ్చు. ఓకే, తర్వాత స్తోత్రం. స్తోత్రం అంటే ఏమిటి? మనం మన ఆనందాన్ని, మనస్సుని భగవంతునికి సమర్పించడాన్ని స్తోత్రం అంటారు. అంటే ఏదో ఒక ఒక పద్యం లాంటిది, ఒక శుక్లాంబరధరం విష్ణు అని, లేకపోతే సర్వమంగళ మాంగళ్య అని పఠించుకోవడం, అదే అది ఒక సాధకుని తరింపచేస్తుంది ఆ స్తోత్రం ద్వారా. ధ్యానం, ధ్యానం అంటే ఏమిటి? ఇంద్రియ నిగ్రహం. అంటే అంటే దేవతల్ని మనం వశం చేసుకోవచ్చు అనమాట ధ్యానం వల్ల. మానసిక దేవతలను నిత్యం మనం మననం చేసుకోవడాన్ని ఇంద్రియ నిగ్రహం అంటారు. తర్వాత దీక్ష, మీకు తెలుసు కదా, ఇప్పుడు అయ్యప్ప దీక్షలు, అమ్మవారికి దీక్షలు, ఇవన్నీ ఎందుకు చేస్తాం మనం? మన పాపాలను కడిగి వేసేస్తుంది ఈ దీక్షలో ఉండడం వల్ల. తర్వాత ఈ దీక్ష ఎప్పుడు చేస్తాం? ఈ దీక్షలు చేస్తున్నప్పుడు మీకు ఏం చెప్తారు? ఒంటిపూట భోజనం చేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి, నేల మీదే పడుకోవాలి. ఇవన్నీ మనం దీక్ష చేస్తున్నప్పుడు పాటించాలి. ఎందువల్ల పాటించాలి? మన మొదటిది పాపాలు పోతాయి, రెండోది ఏమిటి? మనం బంధ విముక్తి నుంచి బయటపడతాం. ఆ దీక్ష చేస్తున్నప్పుడు మనము ఇంకా వేరే ఇంటి విషయాలు, తర్వాత డబ్బు విషయాలు ఆలోచించకుండా గట్టిగా నేల మీద పడుకోవడం, ఒక పూట భోజనం చేయడం, ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యన అయ్యప్ప స్వాములకి అమ్మవార్లకి చేస్తున్న దీక్షలు చూస్తున్నారు కదా, దాన్ని దీక్ష అంటారు. అంటే ఏమిటి? మన పాపాలు పోగొడుతుంది. తర్వాత మన ఇంద్రియ నిగ్రహ, సంసార బంధాల నుంచి విముక్తిని కూడా మనకు లభిస్తుంది. తర్వాత అభిషేకం. అభిషేకం ఎప్పుడు చేస్తాం? మన అహం పోగొడుతుంది. అభిషేకం చేస్తే మన అహాన్ని పోగొట్టుకుంటాం, అలాగే భయాన్ని పోగొట్టుకుంటాం. అంటే ఇవన్నీ భయం పోతుంది ఇవి చేస్తూ. మళ్ళీ అభిషేకం అంటే ఉదకంతో మనం దేవుడికి అలాగా స్నానాలు. ఇప్పుడు శివుడికి ఏమంటారు మీరు? శివుడు నీళ్లు పోస్తే చాలు నేను సంతోషిస్తానంటాడు. నువ్వేమో పువ్వు పూజలు పురస్కారాలు విభూతులు, తర్వాత ఏమో పళ్ళు పువ్వులు నువ్వేమి చేయక్కర్లేదు, నాకు నీళ్లు పోస్తే చాలు, నాకు నీరుతో నేను సంతృప్తి. అలాగా మనం అభిషేకం వల్ల మనం దేవుళ్ళని ప్రసన్నం చేసుకోవచ్చు. ఇవి దేవుడి యొక్క. ఇంకొకటి ఏమిటంటే మంత్రం. మంత్రాలు కొంతమంది ఇప్పుడు మంత్రాలు తీసుకుంటారు వాళ్ళు మంత్ర గురువుల దగ్గర వాళ్ళ దగ్గర. అంటే మంత్రం తీసుకోవడం అంటే ఏమిటి? ఆ మంత్రం తీసుకున్నప్పుడు నిత్యం మననం చేసుకుంటూనే ఉండడం. ఏదో ఒక మంత్రం, ఓం నమ శివాయ నమః, లేకపోతే లక్ష్మీనారాయణ నమః అని ఏదో ఒక నిత్యం ఓం నమో నారాయణ. ఇప్పుడు నారదుడు, నారద మహర్షి చూసారా, నారాయణ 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 అంటూ ఉంటాడు. ప్రహ్లాదుని చూసాం. వీళ్ళు వీళ్ళందరూ నిత్యం అలా జపిస్తూనే ఉంటారు భగవంతుడిని. అంటే నిత్యం భగవంతుడిని మననం చేసుకోవడం మంత్రం. అంటే ఏమిటో, మంత్రం చేసడం వల్ల ఏమవుతుంది మనకి? మన మనని చాలా మన జీవితాన్ని కాపాడుతుంది ఆ మంత్రం. అంటే దానికి అంత శక్తి ఉందన్నమాట, అంత బలం ఉందన్నమాట ఆ మంత్రానికి. అది మనని భయాలు పోగొట్టి మనని కాపాడుతుంది మంత్రం. అలాగే భగవంతుని ప్రసన్నం చేసుకుని ఇవన్నీ ప్రసన్నం చేసుకుంటామా? ఇంకా తొమ్మిది మార్గాలు ఉన్నాయి, తొమ్మిది రకాలు ఉన్నాయి. ఈ తొమ్మిది మార్గాలు మన పూర్వీకులు పాటించారు. ఎవరెవరు పాటించారు, వాడు ఎలా పాటించారో అప్పుడు మనం తెలుసుకుందాం. సంస్కృత భాగవతంలో నానావిధ భక్తులను ఈ శ్లోకంతో వర్ణించారు. ఏమిటి ఆ శ్లోకం? శ్రవణం కీర్తనం విష్ణోహో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. ఇవి మూడు కూడా పాటించి ఈ తొమ్మిది మార్గాలు ఈ తొమ్మిది కూడా పాటించి భగవంతుడి సన్నిధిని చేర్చుకుంటారు. ఈ మార్గాన్ని ఎంచుకున్న ఎంచుకుంటే మనం స్వామిని దరి చేరవచ్చు. మొదటి దేవుడి శ్రవణం అనుకున్నాం. శ్రవణం, కీర్తనం, స్మరణం అన్నాం కదా. శ్రవణం శ్రవణం అంటే ఏమిటి? ఇది పరీక్షిత్ మహారాజు పాటించి తరించాడు శ్రవణం. రెండవది ఏమిటి? కీర్తనం. కీర్తనం మీకు తెలుసు కదా, నారద మహర్షి నిత్యం పాటలు పాడుతూనే ఉంటాడు, నారాయణ మీద పాటలు పాడుతూనే ఉంటాడు. నారద మహర్షి ఈ కీర్తనాన్ని మార్గాన్ని ఎంచుకుని తరించాడు. తర్వాత స్మరణం. స్మరణం ఎవరు చెప్పండి, మీకు అందరికీ తెలుసు, స్మరిస్తూ ఉంటాడు. నీ ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు ఓం నారాయణ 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 అంటూనే స్మరిస్తూ ఉంటాడు కదా. ప్రహ్లాదుడు ఈ స్మరణ మార్గాన్ని ఎంచుకొని తరించాడు. అలాగే పాదసేవనం. పాదసేవనం ఎవరు చేశారు? రాములు వారికి లక్ష్మణుడు చేశాడు. లక్ష్మణుడు ఈ స్మరణాన్ని మార్గాన్ని ఎంచుకొని తరించాడు. తర్వాత అర్చనం. అర్చనము పృథు చక్రవర్తి, తను పృథు చక్రవర్తి తరించాడు. వందనాన్ని అక్రూరుడు. కృష్ణుడికిట ఈ అక్రూరుడు వందనం చాలా ఇష్టం అంట, చాలా ప్రీతి అక్రూరుడు వందనం. వందనం అంత బాగా చేసి అక్రూరుడు కూడా తరించాడు. అలాగే దాస్యం. దాస్యం ఎవరు చేశారు చెప్పండి? రాముల వారికి ఎవరు చేశారు? హనుమంతుడు చేశాడు, గరుత్మంతుడు చేశాడు. వీళ్ళు దాస్యం చేసి వీళ్ళు కూడా తరించారు, ఈ మార్గాన్ని అవలంబించారు. తర్వాత సఖ్యం. సఖ్యం కృష్ణుడితో ఎవరుంటాడు కూడా ఎప్పుడూను? అర్జునుడు ఉంటాడు. సో అర్జునుడు సఖ్యంగా కృష్ణుడితోటే ఉండి అర్జునుడు కూడా తరించాడు. ఆత్మనివేదనం చేసిన వాడు ఎవడు? బలి చక్రవర్తి. సో నువ్వు ఇందులో ఏ మార్గం ఎంచుకున్నా కూడా నువ్వు మనం భక్ మార్గ ఈ యొక్క భక్తి మార్గంలోకి మనం చేరుకోవచ్చు. సో మనకి ఇప్పుడు తెలిసింది కదా, మన దాస్యం చేసి, శ్రవణం చేసి, అర్చనం చేసి, వందనం చేసి మా ఎలాగ భగవంతుడేమో ఈ పూర్వీకులందరూ తరించారో సేవించి మనం కూడా మానవ జన్మ ఎత్తినందుకు ఈ నవమార్గాల్లో ఏదో ఒక మార్గం తీసుకొని మనం మనం కూడా తరిద్దాం. ఇది ఏదైనా ఒకటి మనం మానవ జన్మ ఎత్తినందుకు పాటించాలని నా మనవి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.